యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీకు నా హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. నీవు ధర్మము చేయునప్పుడు వేషధారుల వలె కాక నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తము నీ కుడి చేయి చేయునది ఎడమ చేతికి తెలియకుండవలెను. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు. నీవు చేసేటటువంటి ధర్మము అనేక మందికి తెలియాలని చేయనక్కర్లేదు. అది చేయడం వల్ల అనేక మంది చూడడం వల్ల ఉపయోగమే ఉండదు. వాళ్ళు మనల్ని నిందించవచ్చు, దూషించవచ్చు, అవమానపరచవచ్చు. కానీ రహస్యమందు చూచేటటువంటి తండ్రి నీ ప్రేమకు, నీవు చేసే సహాయ సహకారాలకు ప్రతిఫలాన్ని దేవుడిస్తూ ఉంటాడు. సుంకరి ప్రార్థన, పరిసయ్యుడి ప్రార్థన మనకు తెలుసు కదా. పరిసయ్యుడు తన్ను తాను హెచ్చించుకుంటూ తన చేసినటువంటి ఉపవాసాలను, తన చేసినటువంటి దాన ధర్మాలను మరి చెప్తూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ సుంకరి వలె కాకుండా నీకు నీకెన్నో మరి దాన ధర్మాలు చేశాను అని తనను తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు. సుంకరి ఏం చేస్తున్నాడు? దూరముగా నిలుచుని ప్రభువా అని రొమ్ము కొట్టుకుంటూ తన కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక ప్రభువా పాపినైనా నన్ను కరుణించు అని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎవరి ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది అంటే సుంకరి ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడ్డాడు, తగ్గించుకునేవాడు హెచ్చించబడ్డాడు. నీ జీవితంలోనూ కూడా, మన జీవితంలోనూ కూడా మనము చేసేటటువంటి ప్రతి పనిని, ప్రతి సహాయాన్ని, సహకారాన్ని దేవుడు లెక్కిస్తూ ఉన్నాడు, గుర్తిస్తూ ఉన్నాడు, గమనిస్తూ ఉన్నాడు. తగిన సమయంలో ప్రతిఫలాన్ని మన ఒడిలో కుమ్మరిస్తూ ఉంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనంలో ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఇష్టమైన కార్యాన్ని చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలోనూ కూడా దేవుడు తిరిగి సహాయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. సామెతలు ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదవ వచనంలో దయాదృష్టి గలవాడు తన ఆహారమునకు కొంత దరిద్రునికి ఇచ్చినవాడు దీవెననొందును. నీ దానిలో నీకు నీకు చేయగలిగినటువంటి సహాయాన్ని బీదలకు చేసినటువంటి వారికి, దీనులకు సహాయము చేసినటువంటి వారు ఏమి నొందుతారంట? దీవెనను పొందుతూ ఉంటారంట. కనుక మరి నీవు చేసే ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తమే చెయ్యి. దే అనేక మంది చూడాలని చెయ్యవద్దు, దానికి ప్రతిఫలమే ఉండదు. రహస్యమందు చూస్తూ ఉన్నటువంటి నీ తండ్రి చూసేటట్టుగా మరి నీ హృదయపూర్వకముగా, ఇష్టపూర్వకముగా నువ్వు సహాయం చేసినట్లయితే దేవుడు తిరిగి రెట్టింపు ఘనతను నీ జీవితంలో అనుగ్రహిస్తూ ఉంటాడు. మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె చేయుకుడి, వారు సమాజ మందిరములోను మూలలలోనూ నిలువబడి ప్రార్థన చేయుదురు.
మీరు ప్రార్థన చేయనప్పుడు మీ గదిలోనికి వెళ్ళి మీ తలుపు వేసుకుని రహస్యమందు చూచు మీ తండ్రికి మీరు ప్రార్థన చేయండి. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. మనము ప్రార్థన చేసేటప్పుడు అనేక మందికి వినిపించాలని, అనేక మందికి కనిపించాలని మనము ప్రార్థన చేయడం వలన వారి వలన మనకి ఏ విధమైనటువంటి ఉపయోగము ఉండదు. కానీ రహస్యమందు చూచుచున్నటువంటి దేవుని సన్నిధిలో నీ ఆత్మను కుమ్మరించినట్లయితే దేవుడు తప్పకుండా ప్రతిఫలాన్నిస్తాడు. విరిగి నలిగినటువంటి హృదయాన్ని ఆయన అలక్ష్యం చేయడు. ఆయన ఎప్పుడూ కూడా సమీపముగా ఉన్నటువంటి దేవుడు. కనుక నీళ్లు కుమ్మరించినట్లు ఆయన సన్నిధిలో మన ఆత్మను కుమ్మరించినట్లయితే దేవుడు తప్పకుండా ప్రతిఫలాన్నిస్తాడు. హన్నా ప్రార్థన చేసింది కదా, బహు దుఃఖాక్రాంతురాలే దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించింది. కుమ్మరించినటువంటి దానికి ప్రతిఫలాన్ని ఆమె పొందుకుంది కదా. దేవుడు తప్పకుండా విరిగి నలిగినటువంటి హృదయాన్ని ఆయన ఎప్పుడూ కూడా అలక్ష్యం చేయడు. ఆయన వాళ్ళకి సమీపముగా ఉన్నటువంటి దేవుడు. మనుషులైతే అలక్ష్యం చేస్తారు, విసర్జిస్తారు, త్రోసివేస్తారు. వారికి ఉన్నటువంటి సమస్యను బట్టి, వారికి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి హేళన చేసి వాళ్ళని చిన్నతనముగా చులకన భావంతో చూస్తూ ఉంటారు. కానీ దేవాది దేవుడు అట్టి వారిని దేవుడు ప్రేమతో ఆదరిస్తూ ఉన్నాడు. నా దగ్గరికి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరికి వచ్చే వారికి తన కృపను అనుగ్రహిస్తూ ఉంటాడు. విరిగి నలిగినటువంటి హృదయం గల వారికి దేవుడు సమీపముగా ఉన్నటువంటి దేవుడు. మరి ఇశ్రాయేలు ప్రజల మూలుగులను విన్న దేవుడు వారి వెట్టి పనిని బట్టి, వారి బానిసత్వాన్ని బట్టి వాళ్ళు ఎవ్వరితోనూ చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో వాళ్ళ హృదయంలో వాళ్ళు మూలుగుతూ ఉన్నారు. దేవుని సన్నిధిలో వారి ఆత్మను కుమ్మరిస్తూ ఉన్నారు. దేవుడు మరి వారి ప్రార్థనను విన్నాడు. వారిని ఆ చెర నుంచి, ఆ బానిసత్వము నుంచి విడుదల చేసి కానానుకు నడిపించాడు. మరి ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని వాళ్ళ జీవితంలో చూశారు కదా. మరి అలాగే మన జీవితంలోనూ నీ కష్టంలో, నష్టంలో, శోధనలో, వేదనలో దేవుడు నిన్ను విడిపించేటటువంటి దేవుడని నీవు నమ్మితే కనుక దేవుని సన్నిధిలో రహస్యమందు చూచు దేవుని సన్నిధిలో నీ గదిలో, నీ హృదయంలో, నీ హృది గదిలో ఆయనకు ప్రార్థన చేయి, విజ్ఞాపన చేయి. నీవు ఉన్న పాటున దేవుని సన్నిధిలో నీ ఆత్మను కుమ్మరించు. ఎవ్వరికీ తెలియనవసరం లేదు. నీ హృదయంలోనే నీవు ప్రార్థన చేయి, విజ్ఞాపన చేయి, దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు, దేవుని ఘనపరచు. దేవుడు నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఎప్పుడు ఆయన విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రమో కాదు. దేవుని సన్నిధిలో నీకు కావలసిన దాన్ని ప్రార్థన చెయ్యి, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. నమ్మకము మాత్రం ఉంచు. మీరు ఉపవాసం చేయునప్పుడు దుఃఖముఖులై ఉండకుడి. మీరు ఉపవాసం చేయునప్పుడు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందు చూచు నీ తండ్రికి కనబడవలనని నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు.
ఉపవాసము అనగా దేవునితో సహవాసము. సహ దేవునితో సహవాసము చేయుచున్న నీ జీవితంలో నీవు ఏది అడుగుతావో దేవుడు నీకు తప్పనిసరిగా ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఏ విధమైనటువంటి అనుమానము లేదు. దేవునితో సహవాసము చేస్తూ, దేవునితో నడుస్తూ, దేవుని మాటలు వింటూ, దేవుని స్తుతిస్తూ, దేవుని గనపరుస్తూ, దేవుని ఆరాధిస్తున్నటువంటి నిన్ను దేవుడు విడిచిపెట్టేస్తాడా? నీ ప్రార్థన, నీ విజ్ఞాపనను, నీకు ఏది కొదువుగా ఉందో, నీవు ఎందుకు బాధపడుతున్నావో, దేవుని సన్నిధికి ఎందుకు వచ్చావో దేవుడికి తెలుసు కదా. దేవుడు నిన్ను విడిచిపెట్టడు. కానీ నీవు దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసము చేయి. ఉపవాసము చేసినట్లయితే దేవుడు నీ ప్రతి విషయంలోనూ దేవుడు నీకు తోడే ఉండి నడిపిస్తూ ఉంటాడు. నీకు బలమైన కోటగా, కొండగా, ఆశ్రయ దుర్గముగా ఉండి ఆయన నడిపిస్తూ ఉంటాడు. ఎస్తేరు తన ప్రజల కోసం విజ్ఞాపన చేసింది. రాజు దగ్గరికి వెళ్ళేటటువంటి సమయం కాకపోయినా దేవుని సన్నిధిని, దేవుని అండను, దేవుని ఆదరణను కోరుకొని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసింది. దేవునితో సహవాసము చేసింది. దేవునితో కలిసి ప్రార్థించింది. దేవునికి తన సన్నిధిని, తన హృదయాన్నంతా దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంది. తన బాధను, తన వేదనను, తన దుఃఖాన్ని అంతా దేవుని సన్నిధిలో వెళ్ళబుచ్చుకుంది. దేవుని సన్నిధికి అది ధూపముగా చేరిపోయింది. దేవునికి ఇష్టమైన ప్రీతికరమైనటువంటి ప్రార్థన విజ్ఞాపనగా చేరిపోయింది. దేవుడు వెంటనే సమాధానాన్ని ఇచ్చాడు, ప్రతిఫలాన్ని ఇచ్చాడు. తన జనాంగాన్ని కాపాడుకుంది, తను రక్షించుకుంది. కనుక అంత గొప్ప కృపను పొందుకుంది ఎస్తేరు. కనుక ప్రతి ఒక్కరి జీవితంలో దేవునితో సహవాసము చేసేటటువంటి వారి జీవితంలో దేవుడు తప్పక సహాయాన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. కనుక తనకి ఇష్టమైనటువంటిగా విజ్ఞాపనగా, తనకి దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసముగా, దేవునితో మంచి ప్రేమ కలిగినటువంటి సంబంధము కలిగి మనము జీవి జీవిస్తూ ఆయనతో కలిసి నడిచినట్లయితే దేవుడు తప్పకుండా మనకు ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటాడు. సంబంధమైనటువంటి ఆలోచనలను విడిచిపెట్టి దేవునికి ఇష్టమైనదో అది వెతికి దాన్ని పట్టుకుని దాని ప్రకారంగా మనం నడిచినట్లయితే ప్రతి మేలును మనం పొందుకుంటూ ఉంటాం. అందుకే ఇక్కడ ఒక చక్కటి మరి వాగ్దానంతో కూడిన మాటను ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఇది వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలికాయను. నీకు స్వస్థత కలుగుతుంది, నీకు మేలు కలుగుతుంది, నీకు దీవెన కలుగుతుంది. మరి దేవుని సైన్య సమూహము నీ నీకంతటికీ కూడా నీ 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 ఇంటికి, నీ నీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా కావలిగా ఉంటూ ఉంటుంది అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక దేవునితో సహవాసము, దేవునితో కలిసి జీవించడము ఎంతో ఎంతో ధన్యకరము. అట్టి ధన్యతను దేవుడు మనకిచ్చాడు.